నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తలు. ఈ నెల 25వ తేదీ ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న ఏపీపీఎస్సీ గ్రూప్ 2 స్క్రీనింగ్ వ్రాత పరీక్షలకు విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి వెల్లడించారు. ఈ అంశంపై శనివారం విజయవాడ సిఎస్ క్యాంపు కార్యాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ఏపీపీఎస్సీ తదితర అధికారులతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం జరగనున్న గ్రూప్ 2 ప్రిలిమినరీ స్క్రీనింగ్ పరీక్షలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగేలా చూడాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను సీఎస్ ఆదేశించారు. జిల్లాలో పరీక్షల నిర్వహణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు, ఎస్పీలను సీఎస్ ఆదేశించారు. అదేవిధంగా ఆయా పరీక్షా కేంద్రాల్లో త్రాగునీరు, విద్యుత్ సరఫరా వంటి కనీస సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చూడాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1327 కేంద్రాల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి సీఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్షలు జరుగుతాయని తెలిపారు. ఏపీలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను ప్రకటించింది. మొదటి జాబితాలో మొత్తం 118 సీట్లకు అభ్యర్థులను టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. టీడీపీ నుంచి మొత్తం 94 మంది అభ్యర్థులు, జనసేన నుంచి 24 మంది అభ్యర్థులను ప్రకటించారు. గతంలో 10 స్థానాలు సాధించి ఉంటే ఇప్పుడు ఎక్కువ సీట్లు తీసుకునే అవకాశం ఉండేదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. పోటీ చేస్తున్న స్థానంలో ఖచ్చితంగా గెలుస్తామని అన్నారు. 3 పార్లమెంటు సీట్లతో కలుపుకుంటే మొత్తం 40 సీట్లలో పోటీ చేస్తున్నట్లే అని తెలిపారు.
ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం. అదే మాదిరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు. అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ముహూర్తం కాబట్టి ముందు మేము క్యాండిడేట్స్ని రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ అన్ని మాట్లాడతాం. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా. మొదటి విడతగా ఒక 94 సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నాను. ఇది మీకు పంపిస్తాను. మీ అందరికి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత డీటెయిల్స్ నేను మాట్లాడతాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.
జనసేన చాలా కీలకంగా 24 స్థానాల్లో పోటీ చేస్తుంది. భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పరిమితమైన స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక 5 మంది అభ్యర్థుల్ని 24 నియోజకవర్గాలు, 5 నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని ప్రకటిస్తా ఉన్నాం. నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, అనకాపల్లి శ్రీ కొణతాల రామకృష్ణ గారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, తెనాలి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తారు. మిగతా 19 నేను 1-2 రోజుల్లో మొత్తం అందరికీ తెలియజేస్తాను, తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను పేర్లు చదవాల్సిన అవసరం లేదనుకుంటాను, చదవమంటే చేస్తాను. ఓకే, మీరు మాకు నేను పని తగ్గించుకోవాలని మీరు పని పెడుతున్నారు. ఇచ్చాపురం బెండలం అశోక్ గారు, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమార్, రాజాం కొండ్రు మురళీమోహన్, కురుపాం తోయక జగదీశ్వరి, పార్వతీపురం విజయ బొనేల, సాలూర్ Gummadi Sandhyarani, Bobbili RSV KK Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pusapati Aditi Vijayalakshmi Gajapathiraju, Visakhapatnam east Velagapudi Ramakrishnababu, Visakhapatnam west PGVR Naidu alias Ganababu, Araku valley Siriveri Donnu.
అత్యంత దయనీయ స్థితిలో పవన్ ఉన్నారని, చంద్రబాబు పడేసి సీట్లు తీసుకునే స్థితికి పవన్ దిగజారిపోయారని AP ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. పొలిటికల్ పార్టీ నడిపే లక్షణాలు పవన్ కు లేవని దుయ్యబట్టారు. టీడీపీ జనసేనవి దింపుడు కళ్లెం ఆశలని, జనసేన మిగిలిన స్థానాల్లోనూ చంద్రబాబు తన అభ్యర్థులను పంపుతారని పవన్ ను అభిమానించే వారంతా ఆలోచించుకోవాలని హితవు పలికారు. 175 స్థానాల్లో నిలబెట్టేందుకు టీడీపీకి అభ్యర్థులే లేరని ఎద్దేవా చేశారు. 24 స్థానాల్లో పూర్తిగా అభ్యర్థులను ప్రకటించలేని స్థితిలో పవన్ ఉన్నారని, బాబు కోసమే పవన్ పనిచేస్తున్నారని సజ్జల విమర్శించారు.
అని అంటున్నారు. ఇంత దరిద్రంగా ఇట్లా కూడా ఉంటారా అనేది చూడాలంటే ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కనపడుతుంది. అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చరు ఏర్పాటు చేసుకోవడానికి కానీ 175 నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జిని పెట్టుకునే ప్రయత్నం కానీ, అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది, చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు, గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెట్టుకున్నాడు. అండ్ నేను ఇంతకుముందు అన్నట్టు 100% ఓన్డ్ సబ్సిడరీ కింద చంద్రబాబు నాయుడు అందరినీ డిసైడ్ చేస్తాడు. ఇక్కడ విమర్శలను అక్కడ తీసుకెళ్ళచ్చు. అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు కంటూ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ ఆఖరికి ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలా. ఇప్పటికైనా రియలైజ్ కావాలా. అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం, 175 స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ 175 స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం, అందులో ఇంకోరిని తీసుకొచ్చి 24 స్థానాలు వాళ్ళ కనకడం, ఆ 24లో కూడా ఎవరు అనేది చెప్పలేకపోవడం, అంటే ఎంటైర్ థింగ్ is fluid. ఎందుకంటే బీజేపీలో కూడా ఒకవేళ పొత్తు కుదిరితే ఈయన పంపిస్తాడు అనుకుంటా, తన అభ్యర్థిని పంపిస్తాడు. సో మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు, దాని నుంచి దీని నుంచి అనేది ఆయన కోరిక.
అంటే బీజేపీ గురించి చంద్రబాబు మాట్లాడలేవు కదా సార్, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీ ఆశీస్సులతోటే సీట్లు ప్రకటిస్తున్నాం అంటున్నాడు. ఏ విధంగా?
ఏం మాట్లాడాలి, ఆయన పోయి కలిసి వచ్చాడు కదా, కలిసి వచ్చాడు. ఆ తర్వాత ఫిగర్స్ వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళు ఎవరు డినై చేయట్లే. సో బీజేపీతో పొత్తు అర్జెంటుగా పెట్టుకోవాలనే అనే దాంట్లో, అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయించైనా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలమనేది అది కూడా ఆలోచిస్తున్నాడు.
2024 అసెంబ్లీ ఎన్నికల కోసం టీడీపీ జనసేన ఉమ్మడిగా అభ్యర్థుల జాబితా విడుదల చేశాయి. 99 మందితో ఫస్ట్ లిస్టు రిలీజ్ చేశాయి. ఇక పొత్తులో భాగంగా జనసేన కోసం 24 సీట్లు కేటాయించగా 5 స్థానాలకు పవన్ కళ్యాణ్ అభ్యర్థులను ప్రకటించారు. అయితే జనసేనకు కేవలం 24 సీట్లేనా అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జన సైనికులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దీనిపై మండిపడుతున్నారు. ఇదే క్రమంలో అధికార వైసీపీ సైతం టీడీపీ జనసేన ఉమ్మడి జాబితాపై విమర్శలు ప్రారంభించింది. మంత్రి రోజా టీడీపీ జనసేన తొలి జాబితాపై కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన మంత్రి రోజా పవన్ కళ్యాణ్ మీద, జనసేన మీద సెటైర్లు వేశారు. పావలా సీట్లు కూడా తెచ్చుకోలేకపోయిన పవన్ కళ్యాణ్ పార్టీ ఎందుకు పెట్టారో ఆయనకే తెలియాలంటూ ఎద్దేవా చేశారు. అభ్యర్థుల ప్రకటనపై టీడీపీ జనసేన కార్యకర్తలు ఏడుస్తున్నారన్న Roja power sharing, seat sharing అని చెప్పిన పవన్ కళ్యాణ్ పావలా షేర్ కూడా తెచ్చుకోలేకపోయాడంటూ ఎద్దేవా చేశారు.
ఎప్పుడైనా ఒక పార్టీ జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకుంటారు. అదేంటో కానీ టీడీపీ జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు జనసేన కార్యకర్తలు నాయకులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే పవర్ షేరింగ్ అన్నాడు, సీట్ షేరింగ్ అన్నాడు, ఓట్ షేరింగ్ అన్నాడు, కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అనేది. ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన పవర్ స్టార్ కాదు, పవర్ లేని స్టార్ అని. ఎందుకంటే ఈ మధ్యలోనే 2019లో అనుకుంటా ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో అంటూ ఉండేవాడు పవన్ కళ్యాణ్, జనసేన అంటే కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపుకుంటూ మన వెనక తిరుగుతారు, వీళ్ళకి 10-15 సీట్లు ఎక్కువ అని తెలుగుదేశం వాళ్ళు మన అవమానిస్తున్నారు, మన పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ, మనం ఎవరి బిస్కెట్లకి తల వంచం, మనమే వాళ్ళకి ఎన్ని కావాలన్ని ఇస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి ఈరోజు 24 సీట్లకి కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపినట్టు ఎందుకు తోకూపుకుంటూ చంద్రబాబు నాయుడుతో ప్రెస్ మీట్ పెట్టారో పవన్ కళ్యాణ్ చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా పెద్ద పెద్ద డైలాగులు కూడా చెప్పాడు. సముద్రం ఎవరి కాళ్ళు పట్టుకోదు, పర్వతం తల వంచదు అని. మరి ఏ ప్యాకేజీ కోసం 24 సీట్లకే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు? ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి 24 సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి. నిజంగా ఎంత బాధాకరం అంటే, చెప్పుకోవడానికేమో గొప్పగా 40 years industry, నాకు విజన్ ఉంది, విస్తరాకుల కట్టుంది, నేను కేంద్రంలో చక్రం తిప్పానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక సైడు, సినిమాల్లో
దేశంలోనే ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి ఇచ్చిన ప్రాధాన్యత ఎవరూ చేయలేదని, పేదోడి ఆరోగ్యానికి భరోసా ఇచ్చిన ప్రభుత్వం వైఎస్ జగన్ ప్రభుత్వమని ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. శనివారం గుంటూరు ఎలివేర్ క్లబ్ లో జరిగిన Andhra Pradesh lab and x-ray owners Guntur జిల్లా ఆధ్వర్యంలో జరిగిన డయాగ్నమిక్ 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆధ్వర్యంలో జరిగిన డియాగ్నకార్ 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ల్యాబ్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పురస్కారానికి కృషి చేస్తారని అన్నారు. అసోసియేషన్స్ రాష్ట్ర అధ్యక్షులు విఎన్డిఎస్ఎస్ మూర్తి మాట్లాడుతూ 2 లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, కేంద్ర ప్రభుత్వం ప్రతి ల్యాబ్ లో పెథాలజిస్ట్ మాత్రమే రిపోర్ట్ ఇవ్వాలని నిబంధనలతో డిఎంఎల్టీ, ఎంఎల్టీ చేసిన వారు ఏమి చెయ్యాలి అని అన్నారు. ఇప్పుడు ఇదే వృత్తిలో నమ్ముకొని ఉన్నవారు ఉపాధి పొందుతుందని ప్రభుత్వం ఆలోచించి ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుండి పెద్ద ఎత్తున ల్యాబ్ టెక్నీషియన్స్, ఓనర్స్ పాల్గొన్నారు.
మళ్ళీ క్రింద మీ సీట్లో.
ఆ యాక్ట్లని నాకు తెలుసు, శర్మ గారు కూడా చెప్తారు. ఇప్పుడు మన హైకోర్టులో ఉన్న స్టేజ్ ఆఫ్ the case ఏంటంటే మనకి అంత ప్రాస్పెక్ట్స్గా లేదు నా అభిప్రాయం.
మనకి అంత అనుకూలంగా అయితే లేదని నా అభిప్రాయం. నాలో మిత్రులు ఇంకొకళ్ళకి వేరే అభిప్రాయం ఉండొచ్చు. కాబట్టి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయవలసి వస్తుంది. తీవ్రతరం అంటే మనం వైట్ కాలర్ తోటే మనం దీన్ని ఎదుర్కొని మన దగ్గర ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా మనం ఈ ఉద్యమం గురించి చెప్పి వాళ్ళ మద్దతులు తీసుకుని పెట్టరు. అటు సైడ్ పెథలాజికల్ ల్యాబ్ అని పెట్టేసరికి అక్కడ ఈ మధ్య వస్తున్న, ఈ మధ్య అంటే ఒక 5 years back జరిగిన ఇష్యూ కానీ చాలా వేగ్గా జరిగింది. అక్కడ డిఎంఎల్టీ వాడు నేను చదివే సబ్జెక్ట్లో పెథాలజీ ఉంది కాబట్టి నేను పెథాలజిస్ట్ అని వాదించారు. అసోసియేషన్గా పెట్టి ఇండివిజువల్ కేసులు వేశారు. 20 మంది ల్యాబ్ టెక్నీషియన్లు వేశారు కేసు. అది కూడా చాలా వేగ్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వేశారు. కానీ ఎలా జరుగుతుంది అన్నది ప్రజెంట్ అయితే గుజరాత్ కేసులో ఇలాగ జరుగుతున్నప్పుడు హైకోర్టుకి జడ్జి ఏం చేశాడంటే ఎంసీఏ అని అడిగారు. ఎవరికైనా మనం అంతా పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ఏదైతే ఆ పెథాలజిస్ట్
మార్చి మమ్మల్ని అర్థం చేసుకుని మా యొక్క బాధల్ని
మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో మీ అందరికీ కూడా తెలుసు.
ఖచ్చితంగా కోవిడ్లో మీ అందరూ చేసినటువంటి కష్టం, మీరందరూ పడినటువంటి కృషి, మరి వాటికి ఖచ్చితంగా నేను మీ అందరికి కూడా ఖచ్చితంగా మీ అందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ వేదికగా మీ అందరినీ కూడా కలుసుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ కూడా నా thanks తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా కూడా మీరు చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వైద్య ఆరోగ్య రంగం గురించి గర్వంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతర రాష్ట్రాల్లో చెప్పగలుగుతుంది. ఈరోజు దేశంతోనే వైద్య ఆరోగ్య రంగంలో ఈరోజు జగనన్న పాలనలో మనం తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు కావచ్చు, మనము తీసుకొచ్చినటువంటి గొప్ప గొప్ప ఇనిషియేటివ్స్ కావచ్చు, ఈరోజు గర్వంగా చెప్పగలుగుతూ ఉన్నాము. అండ్ అలాగే మీ అందరూ కూడా you are not dealing, మీరు ఈ వ్యవస్థతో లింక్ అయి ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా మనం తీసుకొస్తున్నటువంటి రిఫార్మ్స్ కావచ్చు, ఇంప్రూవ్మెంట్స్ కావచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్ కావచ్చు అండ్ లైఫ్ స్టైల్ బెటర్మెంట్స్ కావచ్చు మీరు చూస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధమైనటువంటి బెస్ట్ ఫెసిలిటీస్ కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, అలాగే కావాల్సినటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్.
డాక్టర్ గొల్లమూడి రాజసుందరం బాబు ఆంధ్రప్రదేశ్లో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహ సాధన కోసం పోరాటం చేయడమే కాకుండా అంబేద్కర్ ఆశయాల కోసం, హక్కుల పునరుద్ధరణ కోసం నిరంతరం పోరాటం చేస్తున్న పోరాట యోధుడని ఐసీవైఏ ఐక్య రాష్ట్ర కార్యదర్శి రాయపూడి చినరాజు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెదమక్కిన గ్రామంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ కి 27 అడుగుల గుడి కట్టారని, చర్చీలు కూల్చివేత విషయాల్లో కూడా డాక్టర్ గొల్లమూడి రాజసుందరం బాబు పోరాట సేవలను దళిత క్రైస్తవులందరూ గుర్తుంచుకోవాలని అన్నారు.
దళిత క్రైస్తవులు, అలానే పాస్టర్లు, దైవజనులు, క్రైస్తవులందరూ కూడా ఐక్యత కలిగి ఈ సన్మాన సభను జయప్రదం చేయవలసిందిగా. జై భీమ్! జై జై భీమ్!
వర్ధిల్లాలి డాక్టర్ గొల్లమూడి నాయకత్వం.
పాల్గొనడం, మీడియా ముందు ఈ విధంగా మాట్లాడడం అనేది జరుగుతుంది. మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, క్రైస్తవులకు సేవకులకు వ్యతిరేకంగా జరుగుతున్న పరిస్థితులు రాష్ట్రంలో అధికంగా ఉన్నాయి. మరి వాటన్నిటిని బట్టి కూడా మాట్లాడే అవకాశం దళిత క్రైస్తవులు, అలాగనే పాస్టర్లు, సంఘ నాయకులు అందరూ కూడా కలిసి ప్రాముఖ్యంగా మరి మన నాయకులు డాక్టర్ గోళ్ళమూడి రాజచంద్రబాబు గారు వారి ఈ నెల 27వ తారీఖున సన్మాన కార్యక్రమానికి దళిత నాయకులు, అలాగనే సేవకులు, సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పొందాలి. ఎందుకంటే మన నాయకులు మరి గత సంవత్సరం ఆగస్టు నెలలో మణిపూర్ విషయంలో జరిగిన సంఘటన దేశ ప్రజలందరికీ కూడా ఆ విషయమై తెలుసు. మరి ప్రాముఖ్యంగా మన రాజచంద్రబాబు గారు ఒక 5,000 మంది 5,000 సంతకాలు సేకరించి ఢిల్లీకి వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ అనే
మీ అందరికీ మరి ఈ విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహం ఏర్పాటు చేసి జగన్ గారు మంచి పని చేశారనుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి సాధన అదే కాదు, ఎన్నో రకాలైన ఉద్యమాల్లో ప్రతి పనిని సక్సెస్ చేసిన రాజచంద్రబాబు గారికి మేము ఈరోజు సన్మానం చేయాలని ఆలోచనలో ఉన్నాం. మరి గవర్నమెంట్ కూడా ఆయన్ని గుర్తించాలని, వైఎస్ జగన్ రెడ్డి గారు కూడా మరి రాజచంద్రబాబు గారిని గుర్తించాలని కోరుకుంటున్నాము. మరి అన్ని సంఘాలు కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఎంతోమందికి ఎన్నో రకాల మేలు చేసిన రాజచంద్రబాబుని గుర్తించడానికి మరి గవర్నమెంట్ అంగీకరించాలనుకుంటున్నాం. కలెక్టర్ గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, ఎవరైనా సరే మీడియా వాళ్ళు కూడా రాజచంద్రబాబు గారిని గుర్తించాలి. ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఎన్నో కేసుల్లో ఆయన సక్సెస్.
దైవజనుల మీద దాడులు జరుగుతూ ఉన్న సందర్భాలలో, ఆయా ప్రాంతాలలో చర్చిలు కూల్చివేస్తున్న సందర్భాలలో వెంటనే స్పందించి ఆ సమస్య మీద పోరాటం చేసిన వ్యక్తిని మరి మీడియా ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా యూసీసీ వ్యతిరేకంగా 5,000 సంతకాలను సేకరించి భారతదేశంలో లా కమిషన్కి అందజేసి దాని మీద పోరాటం చేసిన యోధుడు డాక్టర్ గోలమూడి రాజసుందరబాబు గారు. అటువంటి వ్యక్తిని మరి ప్రభుత్వం గుర్తించి విషయంలో స్పందించాలని కోరుకుంటూ ఉన్నాను. అయితే అటువంటి ఉన్నతమైన నాయకుని మరి ఈ నెల 27వ తారీఖున మరి కలెక్టరేట్ ప్రాంతంలో రెవెన్యూ కళ్యాణ మండపంలో ఒక సన్మాన సభను ఏర్పాటు చేయాలని దళిత నాయకులు, క్రైస్తవ నాయకులందరూ కూడా ఆలోచించి ఉన్నారు. ఈ విషయంలో ఈ సన్మాన సభకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్మిక ఉద్యోగులు నాయకులందరూ, అలానే క్రైస్తవులు, పాస్టర్లు, దైవజనులందరూ కూడా ఐక్యత కలిగి ఈ సన్మాన సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
Shri Lakshmi Tirupatamma spiritual service society వారిచే శ్రీ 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 లక్ష్మీ తిరుపతమ్మ తల్లి 12వ వార్షిక మహోత్సవాలు రెడ్డిపాలెం ఇన్నర్ రింగ్ రోడ్లోని దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ మాట్లాడుతూ వేలాదిగా భక్తులు విచ్చేసి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి దర్శనం చేసుకున్నారని, విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, అందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు సేకరించారని, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన ప్రతి ఒక్కరిని నా అభినందనని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈ యొక్క పుణ్యస్త్రీగా మనం పూజించగలుగుతున్నామట. అటువంటి పుణ్యస్త్రీగా అమ్మవారి ఉంది కనుక అమ్మవారికి తలంబ్రాలు యశోదై కామ సమృద్ధ్యంత.
తస్మై సోమ హవిషా విధేమ తన్మయే దివ్యపద
ఒకరి యందు ఒకరి యశస్సుని సహకరిస్తూ ఈ తలంబ్రాల మహోత్సవాన్ని జరుపుకున్నామని
ప్రియా దేవానాముపయాతి నిత్యం సోమో రాజా బృహస్పతినాగన్నో ధ్రువం నక్షత్రం ప్రియాణాం తస్మై తే సోమ హవిషా విధేమ తన్మయే దివ్యపదే ఆత్రేయానుగ్రహనామయేతే శ్రేష్ఠ దేవానాం ప్రియాణాం నక్షత్రం నక్షత్రం పునర్వదో నక్షరేవాః పునర్నో దేవాః.
మహోత్సవం జరిపిన వారి మీద అనంతరాన్ని వస్త్రములతో సహకరిస్తున్నారు.
ఇలా మీ ముత్తాలు పోసుకున్నారండి. ఇలా ఎందుకయ్యా తలంబ్రాలు పోసేదంటే మనసులో ఉన్న కోరికలు చెప్పడం కోసం. కోరుకోవడం కూడా స్వామికి తెలియపరచాలంటే ఆ తలంబ్రాలు ఎప్పుడైతే దానం చేస్తామో ఆ తల్లి అనుగ్రహించడం కనుక 10 రోజుల పాటు చేస్తాం వలన ఆ పాప ఇలా దంపతులుగా చెప్పుకున్నాను కాబట్టి అందరూ కూడా మనస్సులో
రెడ్డిపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గోపయ్య తిరుపతమ్మ అమ్మవారి 12 సంవత్సరాల వార్షికోత్సవమును ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి గత 3 రోజుల నుంచి పూర్తి చేసుకుంటూ ఈరోజు కళ్యాణము ప్లస్ 10,000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భాగంలో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ ఈ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, అట్లానే రాబోయే రోజుల్లో కూడా మంచి అనుగ్రహం పొందాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పెద్దలందరికీ అట్లానే వచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.
వార్షిక కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఇవాళ మూడో రోజు త్రయాణిక దీక్షతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. యావత్ ఆలయ కమిటీ మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ దాదాపుగా ఇప్పటికే 10,000కు పైమంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలను తిలకిస్తున్నటువంటి సందర్భం.
హలో, చేయలేదే వచ్చిందా? ఏంది మళ్ళా ఫోన్ వచ్చిందా? కాలేదు.
మరి వచ్చే భక్తులందరికీ కూడాను ఏదైతే తీర్థ ప్రసాదాలను ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ మొత్తం కూడా 10,000 మందికి మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసింది.
నేను సంజయ్ రెడ్డి గారు. సరే సరే.
ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ఆలయ కమిటీ పెద్ద ఎత్తున కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి ఒక్క భక్తుడిని కూడా ఆ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కటాక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో మరి ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించే విధంగా ఈ తల్లి మాకు ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. కోనూరు సతీష్ శర్మ, ఆలయ వ్యవస్థాపక కార్యదర్శి.
పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు పొన్నూరు శాసనసభ్యులు కిలారి వెంకటరోశయ్య అధ్యక్షతన దేవస్థాన కళ్యాణ మండపం నందు శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని, మార్చి 6 నుండి అనగా బుధవారం నుండి 12న మంగళవారం వరకు మహాశివరాత్రి కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, వేలాది మందిగా భక్తులు పాల్గొని దైవ దర్శనం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ అమ్మిశెట్టి శివశంకర్రావు, పెదకాకాని గ్రామ పంచాయతీ సర్పంచ్ గోళ్ల స్వరూపారాణి, దాసర శ్రీరామ వరప్రసాదరావు, ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి తదితరులు పాల్గొన్నారు.
8వ తారీఖున మహాశివరాత్రి జరగబోతా ఉంది. ఆ మహాశివరాత్రికి భక్తులు వచ్చేదానికి కాకాని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో తగిన ఏర్పాట్లన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమయంతో ఎక్కడా కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. త్వరితగతిగా భక్తులకి దర్శనం కల్పించే విధంగా ఈసారి ప్రధానంగా దృష్టి సారించాం. ఎటువంటి అవాంతరం జరగకుండా అంతా మంచి జరిగిందని కూడా అందరం కూడా భావిస్తా ఉన్నాం. రేపు 8వ తారీఖు మహాశివరాత్రి రోజు వీలైనంత తొందరలో భక్తులకి శీఘ్ర దర్శనం కల్పించే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.